నమస్కారం. HK6 TV ప్రతిక్షణం ప్రజాహితం. ప్రకృతి సంపద ఇసుక, ఇసుక అక్రమ తరలింపు. అలాంటి ఇసుకను పర్మిషన్ లేకుండా అక్రమంగా తరలిస్తున్న ఐదు ట్రాక్టర్లను పట్టుకొని సీజ్ చేసిన తెలకపల్లి పోలీసులు. తెలకపల్లి మండల కేంద్రంలోని గౌరారం గేటు వద్ద అక్రమంగా ఇసుక తరలిస్తున్న ఐదు ట్రాక్టర్లను తెలకపల్లి పోలీసులు చాకచక్యంగా గౌరారం గేటు వద్ద పట్టుకొని వారిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. అట్టి ట్రాక్టర్ల వివరాలు: వనం మహేష్ తండ్రి రామచంద్రయ్య గౌరారం గ్రామం యొక్క tractor TS 31 TA 0790, trolley number TS 31 TA 0791. Govinda Shiva తండ్రి సత్యం గౌరారం గ్రామం మహీంద్రా 475 DI tractor trolley, Boya Saikumar తండ్రి ఆంజనేయులు గౌరారం గ్రామం యొక్క tractor Mahindra 475 DI number TS 3139, trolley number TS 31 T 5784. Vaddeman Mahesh తండ్రి నాగులు మంతటి గ్రామం మహీంద్రా tractor number TS 31 T 4373, trolley number TS 31 T 4374. Jajara Lakshmaiah తండ్రి శ్రీను మంతటి గ్రామం మహీంద్రా ట్రాక్టర్ 575 రిజిస్ట్రేషన్ లేని గల ట్రాక్టర్లను అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.